మార్గశిర శుద్ధ ఏకాదశి గీతా జయంతి. ఈ రోజు కేవలం ఒక తిథి కాదు, మానవ జాతికి దివ్య మార్గాన్ని చూపిన పవిత్ర దినం. కురుక్షేత్ర యుద్ధరంగంలో అర్జునుడి సందేహాలను తీర్చిన శ్రీకృష్ణ పరమాత్మ లోకానికి శాశ్వతమైన జ్ఞానరూపాన్ని భగవద్గీతను ప్రసాదించిన మహోత్సవం ఇదే. ఈ రోజు గీతా జయంతి అని ఎందుకు పిలుస్తారో, మోక్షదా ఏకాదశి అనే పేరుకి ఏ అర్థం ఉందో తెలుసుకుందాం. గీత, భగవద్గీత అంటే తెలియని వారు ఉండరు. ప్రపంచంలో దాదాపు వందకు పైగా భాషల్లో దీన్ని అనువదించి అందరూ అనుసరిస్తున్న గ్రంథం. ఇది కేవలం హిందువులకే కాదు, సర్వ మానవాళికి నేటికి ఎప్పటికీ కొత్తగా ఉండే ఒక మార్గదర్శి. ఎవరు ఏ కోణంలో చూసినా దానిలో వారి వారి సమస్యలకు పరిష్కారం చూపిస్తూ ప్రపంచం మొత్తం అనుసరించబడుతున్న పవిత్ర గ్రంథం. విష్ణుమూర్తి దశావతారాల్లో పరిపూర్ణ అవతారమైన శ్రీకృష్ణుడి అవతారంలో దీన్ని అర్జునుడికి ఉపదేశించాడు. కురుక్షేత్ర సంగ్రామంలో తన బంధువులను, గురువు, స్నేహితులను చూసిన అర్జునుడికి వారితో యుద్ధం చేయడానికి మనసు అంగీకరించదు. ఆ సమయంలో కార్యోన్ముఖుడిని చేయటానికి శ్రీకృష్ణ పరమాత్మ లోకానికి అందించిన బ్రహ్మ విద్య భగవద్గీత. ఈ గీతను మార్గ మార్గశిర శుద్ధ ఏకాదశి రోజున భగవానుడు అందించాడని నమ్మకం. అందుకే ఆ రోజున ప్రపంచవ్యాప్తంగా గీతా జయంతిని జరుపుకుంటారు. గీత సాక్షాత్తు భగవానుడి నోటి నుంచి వచ్చింది. ఎలాంటి సందేహానికి తావు లేకుండా పరమ ప్రామాణికమైన మానవ జాతికి దివ్య మార్గాన్ని చూపే పవిత్ర గ్రంథం భగవద్గీత. గీత అర్థం పరిశీలిస్తే గీకారం త్యాగరూపం, తకారం తత్వబోధకం. గీతా వాక్యమిదం తత్వం జ్ఞేయం సర్వముముక్షుభిః. అక్షరం తత్వాన్ని అంటే ఆత్మస్వరూపాన్ని ఉపదేశిస్తుంది. గీత అనే రెండు శబ్దాలకు అర్థం ఇదేనని ముముక్షువులు తెలుసుకోవాలి పండితులు తెలుసుకోవాలని పండితులు పేర్కొంటున్నారు. త్యాగ శబ్దానికి నిష్కామయోగమైన కర్మఫల త్యాగమని లేక సర్వసంగ పరిత్యాగమని అర్థం. అలాగే తత్వబోధన ఆత్మసాక్షాత్కారమని, బంధం నుంచి విముక్తి పొందడం అనే అర్థం. ఈ పరమ రహస్యాన్నే గీతాశాస్త్రం ఉపదేశిస్తుంది. అలాంటి పరమ పావనమైన గీత భగవత్ భగవాన్ శ్రీకృష్ణుని నోటి నుంచి వెలువడిన మహాపుణ్యదినం మార్గశిర శుద్ధ ఏకాదశి. నేడు ఈ పవిత్ర గ్రంథాన్ని సృజించిన మహాపుణ్యం దక్కుతుంది. ఇక గీత పఠన ప్రభావాన్ని వర్ణింప సాధ్యం కాదు. మానవాళికి సర్వ సమస్యలకు పరిష్కారాన్ని సూచించే గ్రంథం గీత. సర్వ ఉపనిషత్తులను ఒక ఆవుగా, అర్జునుడిని దూడగా మలిచిన కృష్ణుడు తాను గోపాలకుడుగా వ్యవహరించాడు. అర్జునుడనే దూడను ఆవు దగ్గర పాలు తాగటానికి విడిచి ఒక పక్క పార్థుడికి అందిస్తూనే మరొక వైపు లోకానికి పాలను అంటే ఉపనిషత్ సారమైన గీతను అందించాడు. అందుకే గీత సకల ఉపనిషత్తుల సారాంశం. సర్వోపనిషదో గావో దోగ్ధా గోపనందనః పార్థో వత్స సుధీర్భోక్త దుగ్ధం గీతామృత మహత్యం. ఇక ఆధ్యాత్మికవాదులకు ఇదొక ప్రామాణిక గ్రంథం. ఉపనిషత్ రహస్యాలను అత్యంత సులభంగా గ్రహించేలా శ్రీకృష్ణుడు ప్రపంచానికి గీతను బోధించాడు. అలానే ఈ మార్గశిర శుద్ధ ఏకాదశిని మోక్షదా ఏకాదశి అని కూడా అంటారు. పూర్వం వైఖానసుడు అనే ఒక రాజుకి ఒకనాడు తన తండ్రి నరకంలో ఉండిపోయి యమయాతనలు పడుతూ ఉన్నట్లు కల వచ్చింది. అందుకు వైఖానసుడు మార్గశిర శుద్ధ ఏకాదశి నాడు ఉపవాసం ఉండి నియమాలతో వ్రతం చేశాడు. ఆ వ్రత ఫలితంగా అతని తండ్రి స్వర్గలోకానికి చేరాడు. తండ్రికి మోక్షం ఇప్పించిన ఏకాదశి కావడం చేత దీనికి మోక్షదా ఏకాదశి అని పేరు వచ్చింది. ఈనాడు ఏకాదశి వ్రతాన్ని ఆచరించిన వారికి జనన మరణ రహితమైన మోక్ష ప్రాప్తి కలుగుతుందని పురోహితులు చెబుతున్నారు. విశ్వం విష్ణుర్వషట్కారో భూత భవ్య భవత్ప్రభుః భూతకృద్భూత భృద్భావో భూతాత్మా భూత భావనః. మానవ జన్మ ఎత్తాక కొన్ని ఆశలు, అవసరాలు ఉంటాయి కనుక వాటిని గురించి దైవాన్ని ప్రార్థించడం జరుగుతూ ఉంటుంది. నిజానికి ప్రతి ఒక్కరి పూజలోని పరమార్థం మోక్షాన్ని కోరడమే అవుతుంది. మోక్షదా ఏకాదశి అనే పేరు వినగానే మోక్షాన్ని ప్రసాదించే ఏకాదశి అనే విషయం అర్థమవుతుంది. పాపాలు చేస్తున్నంత కాలం మరణించడం, మళ్ళీ జన్మించడం, మళ్ళీ మళ్ళీ కష్టాలు, బాధలు అనుభవిస్తూ ఉండటం జరుగుతూ ఉంటాయి. అలా కాకుండా పుణ్యం చేసుకున్నట్లయితే అన్ని రకాల యాతనలకు అతీతులను చేస్తూ మోక్షం లభిస్తుంది. అయితే అంతటి పుణ్యం లభించాలంటే ఏం చేయాలనే సందేహం చాలా మందిలో కలుగుతూ ఉంటుంది. అలాంటి వారందరికీ ఒక ఆశాకిరణంలా మోక్షదా ఏకాదశి కనిపిస్తూ ఉంటుంది. మార్గశిర ఏకాదశినే మోక్షదా ఏకాదశిగా పిలుస్తుంటారు. ఇక ఈ రోజున ఏకాదశి వ్రతాన్ని చేయాలనుకునే వాళ్ళు ఉదయాన్నే తలస్నానం చేసి పరిశుభ్రమైన వస్త్రాలను ధరించాలి. ఇంటిని, పూజా మందిరాన్ని పరిశుభ్రపరిచి విష్ణుమూర్తి పటాన్ని అలంకరించాలి. విష్ణుమూర్తి ప్రతిమను పంచామృతాలతో అభిషేకించి షోడశోపచార పూజా విధానాన్ని పూర్తి చేయాలి. ఆ రోజంతా ఉపవాసం ఉండి విష్ణునామ సంకీర్తనతో జాగరణ చేయాలి. మరునాడు ఉదయాన్నే పునః పూజ చేసి నైవేద్యం సమర్పించడంతో ఏకాదశి వ్రతం పూర్తి చేసినట్లు అవుతుంది. పూర్వం ఈ వ్రతాన్ని వైఖాసనుడనే రాజు ఆచరించి మోక్షాన్ని పొందినట్లుగా పురాణాలు చెబుతున్నాయి. మోక్షదా ఏకాదశి సమయంలో ఆచారాలు. మోక్షదా ఏకాదశి రోజున సూర్యోదయానికి ముందు స్నానం చేయాలి. ఈ రోజు ఉపవాసం ముఖ్యమైనది. మోక్షదా ఏకాదశి ఉపవాసం ఏదైనా తినకుండా, తాగకుండా రోజు గడపడం. ఏకాదశి తిథి సూర్యోదయం నుండి ద్వాదశి తిథి సూర్యోదయం వరకు, అంటే ఇరవై నాలుగు గంటల పాటు ఉపవాసం ఉంటుంది. ప్రతి సంవత్సరం ఈ వ్రతాన్ని మతపరంగా పాటిస్తున్న వ్యక్తి మరణం తర్వాత మోక్షం పొందుతాడనేది ఒక ప్రసిద్ధ నమ్మకం. కఠినమైన ఉపవాసం పాటించలేని వారికి పాలు, పాల ఉత్పత్తులు, పండ్లు మరియు ఇతర శాకాహార ఆహారాలు తినడం ద్వారా పాక్షిక ఉపవాసం కూడా అనుమతించబడుతుంది. మోక్షదా ఏకాదశి వ్రతాన్ని పాటించని వారికి కూడా బియ్యం, ధాన్యాలు, పప్పు ధాన్యాలు, ఉల్లిపాయ, వెల్లుల్లి తినడం నిషేధం. విష్ణువును తన దైవిక ఆశీర్వాదం కోసం భక్తితో పూజిస్తారు. ఈ రోజున పవిత్ర భగవద్గీతను కూడా పూజిస్తారు మరియు అనేక దేవాలయాలలో ఉపన్యాసాలు చదవబడతాయి. ఈ వ్రతం చేసేవారు పూజ యొక్క అన్ని ఆచారాలను అనుసరించి శ్రీకృష్ణుడికి పూజలు చేస్తారు. సాయంత్రం విష్ణు దేవాలయాలను సందర్శిస్తారు. మోక్షదా ఏకాదశి సందర్భంగా భగవద్గీత, Vishnu Sahasranamam, ముకుందాష్టకం చదవటం శుభంగా భావిస్తారు. మార్గశిర శుద్ధ ఏకాదశి, గీతా జయంతి, మోక్షదా ఏకాదశి ఈ మూడు పేర్లు ఒకే పవిత్రతను సూచిస్తున్నాయి. భగవద్గీత పఠనం ద్వారా మనసు ప్రశాంతమవుతుంది. ఏకాదశి వ్రతం ద్వారా పాపాలు నశిస్తాయి. మోక్షదా ఏకాదశి ద్వారా జనన మరణ చక్రం నుంచి విముక్తి లభిస్తుంది. ఈ మహత్తర దినాన భగవద్గీతను చదవడం, విష్ణునామ సంకీర్తన చేయడం, ఉపవాసం పాటించడం మన జీవితానికి శాశ్వతమైన శాంతి, జ్ఞానం, మోక్షాన్ని ప్రసాదిస్తుంది. కాబట్టి ఈ పవిత్ర ఏకాదశి రోజున మనం అందరం భగవద్గీతను పఠించి, శ్రీకృష్ణుని స్మరించి మోక్షప్రాప్తి మార్గంలో అడుగులు వేయాలి.